అంటే బావులకి నీళ్లు, బోర్లకి నీళ్లు వస్తే ఆ నీళ్లను పంపింగ్ చేస్తే, మురికి నీళ్ళను పంపింగ్ చేస్తే వాటి ద్వారా అతిసార వ్యాధి వచ్చేది అధ్యక్ష. ఏ గ్రామాలలో వర్షాకాలం సీజన్ చూసినా అయ్యా నేను చెప్తున్నా అధ్యక్ష, దానికి సంబంధించి ఒక అద్భుతమైన
గౌరవ సభ్యులు రవీంద్రరావు గారు, మీరు ప్రశ్న వేయండి తప్ప మరి ఉపన్యాసం అంత ఇస్తే ఎట్లనే? ఇట్లనే నిన్న 2.5 గంటలు అయ్యింది, ఇవాళ కాదు అంత టైం ఇవ్వను, దయచేసి.
అధ్యక్ష అయిపోతుంది అయ్యా, బాధ కూడా చెప్పుకోవాలి కదా అధ్యక్ష, సాధించిన విజయం తర్వాత. అయితే అంతటి బాధల నుంచి వేగవంతంగా గౌరవ గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మిషన్ భగీరథ పథకం 50,000 కోట్లు పెట్టి అద్భుతంగా తయారు చేశారు. నదుల నుంచి నీరు తేవడం, ప్రాసెసింగ్ చేయడం, కొండల మీద ట్యాంకులు కట్టించడం, సంపులు కట్టించడం, కరెంటుతోటి అవసరం లేకుండానే అన్ని గ్రామాల తండలలో వాటర్ ట్యాంకులు నిర్మించి విద్యుత్ సరఫరా అవసరం లేకుండానే మంచినీటిని అందించాం, 100% నీళ్లు అందించాం. ఇక్కడ సమస్య ఏమొచ్చింది అధ్యక్ష అంటే, కొత్తగా ఇండ్లు నిర్మించారు. గత సంవత్సరం నుంచి లక్షలాది ఇండ్లు నిర్మాణం జరిగింది. ఎక్కడ చూసినా కూడా కొత్త ఇండ్లకి కనెక్షన్స్ అనేటివి ఇవ్వడం లేదు, మంచినీటి కోసం బాధపడుతున్నారు. అంతేకాకుండా మిషన్ భగీరథకు సంబంధించి మెయింటెనెన్స్ కూడా ప్రాబ్లం వస్తుంది అధ్యక్ష. అక్కడక్కడ పైపులు పగిలిపోవడం, లేదా వాటర్ ప్రాసెసింగ్ సంబంధించి కానీ, వారికి వేతనాలకు సంబంధించి కానీ, రిపేర్స్ ఉంటే కానీ ఆ మెయింటెనెన్స్ కూడా ఇవ్వడం లేదనేది వారు చెప్తున్నారు. మిషన్ భగీరథ పథకం ఏదైతే విజయవంతమైన దేశంలో ప్రతిష్టను తెచ్చుకున్నామో, కొత్త ఇండ్లకి నిర్మాణం జరుగుతున్న ఇళ్ళకి కనెక్షన్ ఇవ్వకపోవడం, వీటిని మెయింటెనెన్స్ చేసుకోకపోవడం వల్ల తిరిగి మనం లక్షల కొద్ది కుటుంబాలకి నీరు ఇవ్వని రాష్ట్రంగా ఉంది అధ్యక్ష. దేశంలో 77% మంచినీటి ఇచ్చే పరిస్థితి ఉంటే ఇలా 100% మన తెలంగాణ ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ యొక్క ప్రతిష్ట అనేది మరి మరుగున పడకుండా, మన రాష్ట్రానికి మచ్చ రాకుండా ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే పథకం మీరు చేస్తున్నారా? మరి కేంద్రం నుంచి ఏమైనా గ్రాంట్లు మనకు వచ్చినాయా? మరి ఎన్ని లక్షల నీళ్లు ఇళ్ళకి మనం ఇంకా ఇవ్వాలి? మెయింటెనెన్స్ సంబంధించి ఎన్ని నిధులను కేటాయించారు? మిషన్ భగీరథని ఫోర్స్ఫుల్గా నడపడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం ఏందో మీ ద్వారా మంత్రి గారికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష.
జీవన్ రెడ్డి గారు షార్ట్.
అధ్యక్ష, ఇలా గ్రామీణ ప్రాంతంలో త్రాగునీరు, ప్యూరిఫైడ్ వాటర్ సప్లై చేయడం అనేది ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. సరే, ఉమ్మడి రాష్ట్రంలో మనం ఈ మేరకు చర్యలు చేపట్టినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా ఏదైతుందో నీరు అందింపజేయాలనేటువంటి ఒక ఆలోచన, సంకల్పం మంచిది అయినప్పటికీ ఇందులో మనం గమనించాల్సింది ఏదైతుందో ప్యూరిఫికేషన్ ఆఫ్ the water ప్రధానం అమ్మని చెప్పి అంటున్నాం. వాటర్ ప్యూరిఫికేషన్ అనేది క్లోరినేషన్ ద్వారా జరుగుతుంది.
దయచేసి ఎందుకు చెప్తున్నానంటే ఈ క్లోరినేషన్ అనేది వాటర్ ఫ్లో మనం 30 కిలోమీటర్స్ ఉండేంత వరకు ఆ క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. Once water flow more than 20-30 kilometers, this chlorination will become zero. అంటే అక్కడ వచ్చేది ఏమవుతుంది, 30 కిలోమీటర్స్ తదుపరి మనం సరఫరా చేసే వాటర్ కేవలం ఏదైతుందో అదొక రా వాటర్ కిందనే పరిగణింపబడుతుంది. The very basic purpose of the government ఆలోచన అనేది ఏదైతున్నదో ఇక్కడ మనం దాన్ని రిజల్ట్ పొందలేకపోతున్నాం. ఇప్పుడు సెంట్రలైజ్డ్ స్కీమ్తో ఏదైతుందో మీరు ఒక ప్రాంతం లోపల ఆ ప్యూరిఫైడ్ వాటర్ బెడ్స్ కట్టేసి మనం మొత్తం రాష్ట్రం అంతా ఒక ప్రాంతానికి సరిపోయేంత ఒక 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల వరకు నీరు సరఫరా చేయడంతో ఎండ్ ప్రాంతానికి ఈ ప్యూరిఫైడ్ వాటర్ పొందలేకపోతున్నాం. ఇది ఎట్లా అంటే నేను I observe it personally also. ఒకసారి జగిత్యాల మున్సిపాలిటీలో పరీక్ష చేసినప్పుడు ఏదైతుందో I tested it. అక్కడ ఏదైతుందో మెకనైజ్డ్ క్లోరినేషన్ సిస్టమ్ మున్సిపాలిటీలో ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. బట్ వేరే ఇన్ గ్రామ పంచాయత్సే there is no such system. In గ్రామ panchayat there is no such system. నేను మీ జిల్లా పరిషత్ రివ్యూస్లో కూడా మాట్లాడితే కలెక్టర్స్ చెప్పింది ఏంటంటే, ఎస్ మీరు అనేది కరెక్టే, కానీ మేము బ్లీచింగ్ పౌడర్తో ఏదైతుందో we are again trying to purify it అని చెప్పని చెప్తున్నాడు. ఆ బ్లీచింగ్ పౌడర్ కలపడం అనేది ఎట్లా అవుతుంది? మెట్ల ద్వారా ఏదైతే మీరు ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కి కింద బకెట్లో ఏదైతే బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని అందులో మిక్స్ చేయాల్సి వస్తుంది. అన్లెస్ which village to village మీరు ఈ బ్లీచింగ్ పౌడర్ మిక్సింగ్ అనేది జరపలేకున్నట్టయితే ఇది సాధ్యమేది కాదు. The very purpose is being deviated. అసలు మీరు భగీరథ స్కీమ్ అప్రూవల్ సందర్భంగా ప్రభుత్వం ఆలోచన ఒకటి చేస్తుంది, నీరు ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ అందింపచేయాలని చెప్పాను. అది ఏ మేరకు టెక్నికల్ సాధ్యమవుతుంది, అందులో ఉండేటువంటి సమస్యలు ఇబ్బందులు ఏంటనేది గమనించి ప్రభుత్వాన్ని సూచన చేయాల్సింది ఇంజనీరింగ్ అధికారులు ఏదైతుందో ఈ క్లోరినేషన్ ప్రభావం ఏ మేరకు ఉంటుందని చెప్పని మీరు అబ్జర్వ్ చేయలేకపోవడం కొంత అంటే it's really unfortunate I'm telling. కాబట్టి దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని ఏదైతున్నదో ఈ యొక్క ఆలోచన మనకు రిజల్ట్ పొందే విధంగా ఎండ్ ప్రాంతంలో గ్రామ ప్రాంతంలో ప్యూరిఫైడ్ వాటర్ పొందటానికి ఇంకేదైనా ఇప్పుడు అదొక గమనించండి అధ్యక్ష. ఇంకొకటి ఏదైతుందో ఈ మిషన్ భగీరథ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నామనే ఒక భావనతోని ఉమ్మడి రాష్ట్రంలో మాకు కొన్ని కాంప్రహెన్సివ్ వాటర్ సప్లై స్కీమ్స్ అమలు తెచ్చుకున్నాం, సిపిడబ్ల్యూ స్కీమ్స్. అవన్నింటి నిలిపేసారు. అవన్నీ నిలిపేయడంతో గత 55 సంవత్సరాలు ఏదైతే వాటి వాడకపోవడంతో డీఫంక్ట్ అయిపోయినాయి. ఇప్పుడు భగీరథ నీరు మనం సక్రమంగా పొందలేకపోవడంతో ఏదైతుందో ఇప్పుడు దీన్ని పొందలేకపోతున్నామో, గతంలో ఏవైతే నిర్మాణ సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఏదైతే ఉందో వాటి వినియోగించుకోలేకపోతున్నాం. కాబట్టి మీ ద్వారా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే CPW schemes, comprehensive protect water supply schemes నిర్మాణం చేసి డీఫెంక్ట్ అయిన ఉన్నట్టు వాటిని ఏదైతే ఉందో రెస్టరేషన్ కొరకు ఏదైతుందో మీరు చర్యలు చేపట్టినట్టయితే మనకు అవి వినియోగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. రెండు మీరు దృష్టి కేంద్రీకరించాలని చెప్పని మీ ద్వారా గౌరవ మంత్రి గారు కోరుతున్నాను.
Honourable minister.
రవీందర్రావు గారు, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు అన్నట్టుగా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే గొప్పగా 100% అని వాళ్ళ వెబ్సైట్లో చెప్పడం జరిగిందో, కానీ మేము వచ్చిన తర్వాతనే 4,48,000 ఇండ్లు అయితే కట్టలేదు. అవన్నీ కూడా పాతే, చాలా చోట్ల గ్యాప్ ఉండడం జరిగింది. వాళ్ళు గొప్పగా అయితే చెప్పారు కానీ 10 ఏళ్ళ సెంట్రల్ నుంచి కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు వీటి నిర్మాణం కోసం. అయితే మేము వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఎండ తీవ్రత ఉన్నటువంటి సిచ్యువేషన్లో కర్ణాటక నుంచి కూడా నారాయణపూర్ డ్యామ్ నుంచి జూరాల జలాశయానికి కూడా 2 టీఎంసీల నీళ్లను కూడా విడుదల చేసుకొచ్చి మంచినీటిని ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా ఫిబ్రవరి 24 నాటి గణాంకాల ప్రకారం మరి మరమ్మతులు చేసినటువంటి కూడా బోర్లు కానీ, బోర్లు 12,791 హ్యాండ్ పంప్స్ మరమ్మతులో ఉండే అవన్నీ కూడా రిపేర్ చేసి వాడుకలోకి తీసుకొచ్చినాం. 7,227 సింగిల్ ఫేస్ మోటార్లు మరమ్మతులో ఉండే వాటిని కూడా రిపేర్ చేసి వాడుకలోకి తీసుకొచ్చినాం. 59,946 PWS పథకంలో మోటార్లు మరమ్మతులో ఉండే వాటిని కూడా వాడుకలోకి తీసుకొచ్చినాం సార్. ఇట్లా 626 కిలోమీటర్లు ఇంట్రా విలేజ్ పైప్ లైన్ మరమ్మతులో ఉంది. ఇవన్నీ కూడా మేము గత సంవత్సరం ఎండ యొక్క తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మంచినీటి ఇబ్బందులు లేకుండా అందరికీ సరఫరా చేయడం జరిగింది సార్. రవీందర్రావు గారు అన్నట్టుగా ఇప్పటి వరకు గత 6 నెలల నుంచి 3,21,000 ఇండ్లకు కనెక్షన్లు ఇవ్వడం జరిగింది సార్. మిగిలిన వాటికి ఇంకా 1,28,000 ఇండ్లు ఉన్నాయి, వాటికి తప్పకుండా తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నా సార్.
చెప్పండి రవీంద్ర గారు. మంత్రి గారు అయిపోలేదు, జరా ఒక్క నిమిషం.
అదేవిధంగా సార్ ఇంకా గ్రామాలలో మనం ఎంత మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చినా సార్ అన్నట్టుగా, జీవన్ రెడ్డి సార్ అన్నట్టుగా ఎక్కువ శాతము ఇంకా ROR plants, borewells, మోటార్తో వచ్చే డ్రింకింగ్ వాటరు వీటి మీద ఎక్కువ ఆధారపడే తాగుతున్నారు. చాలామంది బట్టలకు లేదా ఇతరత్ర అవసరాలకు వాడుకుంటున్నారు. పబ్లిక్లో అవగాహన కల్పించడం కోసం కూడా తొందరలోనే ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోవడం జరుగుతుంది సార్. మరి చాలా గ్రామాలకు నీళ్ళు ఇచ్చిన మనం మీరు చెప్పారు. మొన్ననే లాస్ట్ ఇయర్ సీఎం గారు కూడా ఉట్నూరు పరిధిలో దాదాపుగా 900 గ్రామాలకు నీళ్ళ ఇబ్బంది ఉందని 60 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మరి వారం 15 రోజుల క్రితం కూడా మేము గజ్వేలు, భువనగిరి, జనగాం కోసం 210 కోట్ల రూపాయలను కూడా 210 కోట్ల రూపాయలను కూడా రిలీజ్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు టెండర్ దశలో ఉన్నది, పని కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఇట్లా చాలా చోట్ల గ్యాప్స్ ఉన్నాయి, ఉన్నమాట వాస్తవం. సంపూర్ణంగా ఇవ్వలేదు, వాళ్ళు ఏదో పెట్టారు కానీ వాస్తవాన్ని మేము గుర్తించడం కోసమే సర్వే చేసినాం. సర్వేలో మరి 4,48,000 ఇండ్లకు నీటి కనెక్షన్స్ లేదు. అదేవిధంగా వచ్చే 3,28,000కు కూడా ఫోర్స్ఫుల్గా వాటర్ రావట్లేదు, చాలా సన్నగా వస్తుంది. వాటిని అన్నింటినీ కూడా సరిచేయడం కోసం ఒక ప్రత్యేక ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరిగింది. పబ్లిక్ కూడా ఈ నీళ్లు తాగడం కోసం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ కూడా ఈ మధ్య కాలంలో మేము తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం సార్.
రవీందర్
క్లోరినేషన్, అదే విధంగా క్లోరినేషన్ చేస్తాం. తర్వాత ఇంకా అంటే ప్యూరిఫై చేయడం కోసం కూడా ఒక కొత్త టెక్నాలజీ ఎట్లా చేయాలనే అటువంటి డిస్కషన్లో కూడా మా డిపార్ట్మెంట్ ఉంది. ఈ వారం 10 రోజులలో ఒకసారి కూర్చొని దాన్ని ఇబ్బంది లేకుండా మంచి నీరును నాణ్యంగా ఉండే విధంగా అందిస్తాం సార్.
రవీంద్రరావు గారు,
అధ్యక్ష, మంత్రి గారు ఒక తీవ్రమైన ఆరోపణ అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాంట్లో మరి ఎట్లా వచ్చిందో ఎట్లా పోయిందో అని గౌరవ మంత్రి గారు బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి దానిని తప్పుపట్టడం, శంకించడం అనేది మాత్రం సరైనది కాదు అధ్యక్ష. మీరు సరిగా చేయండి అని అంటున్నాం, ఏమంటున్నాం మిమ్మల్ని? అద్భుతమైన ప్రాజెక్టు మీ చేతిలో పెట్టినాము, దాని మెయింటెనెన్స్ ఇవ్వండి అని అంటే ఇవ్వరాయే. మా గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు, క్లోరినేషన్ చేయాల్సి ఉండే, ఇది చేయాల్సి, ఎండ నీళ్లు తగిలితే క్లోరినేషన్ అవసరం అధ్యక్ష. ఒకసారి వారు పోవాలే, మిషన్ భగీరథ ఏదో అంటరాని ప్రాజెక్ట్ అన్నట్టు మా సీతక్క గారి కాన్స్టిట్యున్సీ కూడా మరిపెడ దగ్గర నుంచే పోతే మంచిది అధ్యక్ష. మాదిరిపురం ఒకసారి అదే పాలేరు నుంచి మాదిరిపురం వస్తాయి, మాదిరిపురంలో ప్లాంట్ ఉంది, దయచేసి ప్లాంట్ చూడాలి అధ్యక్ష.
మీది మీ ఇప్పుడు అది కాదు రవీంద్రరావు గారు, మీరు ప్రశ్న వేయండి భయ్, ఉపన్యాసం వద్దు
నేను అనేది ప్లాంట్ చూడలే, ప్రాసెసింగ్ చూడలే, క్లోరినేషన్ అవసరమా లేదో చూడలే. తర్వాత గ్రామాలలో పాత స్కీమ్లను కూడా కనెక్ట్ చేసిండ్రు అధ్యక్ష, అనుసంధానం చేసిర్రు.
ప్లీజ్.
ఆ ట్యాంకులను కానీ పైపులను కానీ అనుసంధానం చేసిర్రు. ఎందుకు క్రిటిసిజం, ఎందుకు ఆ రకంగా 100% ఇచ్చిందని ప్రపంచం మొత్తం చెప్తుంటే మీరేందో ఇవ్వలేదు, మాకేదో అనుమానం ఉంది, ఎందుకు అన్ని శంకలు?
రవీంద్రరావు గారు ప్లీజ్ ప్లీజ్. రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
సార్ అధ్యక్ష, మేము రాజకీయం అంటే గతంలో అసలు సొసైటీలో నీళ్ళే లేనట్టుగా, తెలంగాణలో నీళ్ళే ఎవరు తాగనట్టుగా, మేము నీళ్ళే చూడలేనట్టుగా మాట్లాడకండి.
ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పండి. రవీంద్రరావు గారిది nothing to go off record. అరే ప్లీజ్ రవీంద్రరావు గారు కూర్చోండి.
కాకపోతే ఊరూరు కనెక్షన్స్ ఉన్నాయి, ఎక్కువ ఇల్లులు కనెక్షన్ కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఊర్లో నీళ్లు ఉండడం ఇంపార్టెంట్ ఉండేది. మారుతున్నటువంటి జీవన శైలికి అనుగుణంగా ప్రజల
అరే ప్లీజ్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు
ఈరోజు మీరు వచ్చిన తర్వాతనే పబ్లిక్ మంచినీళ్ళు తాగుతున్నారంటే మరి మీరు చిన్నప్పటి నుంచి మంచినీళ్ళు తాగేదిగినరా ఇంకేం తాగేది నాకు తెలియదు. అదే అధికారులు ఉన్నారు, అదే కృపాకర్ రెడ్డి గారు ఉన్నారు.
కానీమో
మొన్నటిదాకా ఆమెనే స్మితా సబర్వాల్ గారే ఉండే ఒక 3, 4, 6 నెలల దాకా కూడా. మేము అధికారులను కూడా లాస్ట్ ఇయర్ ఎవరిని మార్చలేదు సార్. మా వాళ్ళు ఎప్పటికప్పుడు ఫీల్డ్కి వెళ్ళి విజిట్ చేసి మేము 3 మంత్స్కి ఒకసారి మీటింగ్స్ పెట్టుకొని రివ్యూ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి అట్లాంటి గతంలో చాలా గ్యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు ములుగును మీరు ఇచ్చిర్రు, మాకు పాకాల చెరువు దగ్గరున్నా కూడా పాలేరు నుంచి నీళ్ళు ఇచ్చిర్రు. దాంతో అక్కడ నీళ్లు లేకపోతే ఇంటి ముంగట మాకు పాకాల చెరువుల పాకాల కొత్తగూడానికి చెరువులో నీళ్లున్నా కూడా మాకు నీళ్ళు తీసుకోలేని సిచ్యువేషన్. కాబట్టి ఏసీ ఇప్పుడు పెడుతున్నాం. లక్నవరం చెరువు ఉంటుంది, రామప్ప చెరువు ఉంటుంది, కానీ ఎక్కడి నుంచో మీరు ఇవ్వడంతో అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవన్నీ కూడా మేము సరి చేస్తూ ఉన్నాం. ఈవెన్ సిద్దిపేటకు కూడా 3 కోట్లు ఇచ్చినాం. సిద్దిపేటకు కూడా మీరు అన్ని సక్రమంగా ఇచ్చినాక సిద్దిపేటకు కూడా మేము 3 కోట్లు ఇచ్చినాం.
ఏ ప్లీజ్ ఆర్డర్.
సిద్దిపేటకు కూడా 3,40,00,000 ఇచ్చినాం. ఇప్పుడు గజ్వేలు, జనగాం వాటికి 210 కోట్లు ఇచ్చినాం.
ఏ చెప్పలే, మంత్రి గారు చెప్తుంటే ఓపిక లేదా?
ఊట్నూరుకు 60 కోట్లు ఇచ్చినాం. ఇట్లా ఇంకా ఇస్తూనే ఉన్నాము. మెయింటెనెన్స్ కోసం గత ప్రభుత్వము 460 కోట్లు బకాయిలు పెట్టింది సార్. అవి కూడా మేము నిర్వహించడానికి ముందుకు తీసుకెళ్తాను. మెయింటెనెన్స్ నడుస్తుంది సరే. ఎక్కడైనా సడన్గా ఒక పైప్ ఎక్కడైనా తెగిపోవచ్చు, వెంటనే 5 గంటలకు లేచి అధికారులు చూసుకుంటా ఉన్నారు. అదే అధికారులు మీరు పెట్టినటువంటి అధికారులే ఉన్నారు, ఇంకా తీసేయాలి. కృపాకర్ రెడ్డి గారిని అట్లనే ఉంచినాం మేము, ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఉన్నాడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనే ఉన్నాడు.
ఏ ప్లీజ్.
అంటే మీరు అట్లున్నారనే ఇచ్చిర్రా, మీరు అట్లాంటి వాళ్ళనే పెట్టిరా అంటున్నా. ఏం మాట్లాడతారు సార్?
ఏ రవీంద్రరావు గారు, పద్ధతి కాదు.
మీరు దాదాపుగా 5-10 ఇయర్స్ మీరు నడిపించుకొని ఇవాళ మా రంగాన్ని పడమంటే పడుకుంటారు, కూడుకుస్తాం ఇది అన్న మాటలేనా, పద్ధతేనా అది? ఆయన మీరే ఇచ్చారు కదా, మీరిచ్చిన అధికారే ఉన్నాడు, ఆయననే చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడన్నా నీళ్ళకు లేకుంటే రాకుంటే మేము వెంటనే తెల్లారి వెరిఫై చేసుకొని ఆడ ఎందుకు రావట్లేదు ఏందని క్లియర్ చేసుకుంటాను. పెద్దగా ఇబ్బంది లేదు సార్. కాకపోతే ఇంకా కొత్త ప్రాజెక్టులను తీసుకురాబోతున్నాం. లాంగ్ నుంచి, ఇప్పుడు ఎక్కడి నుంచో దూరం దూరం నుంచి కాకుండా లోకల్ సిస్టాన్ని కూడా డెవలప్ చేసుకొని అక్కడికక్కడ సిస్టాన్ని అదే కనెక్టివిటీ అంటే ఇవ్వడం కోసం కూడా మేము ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఇట్లా పడమంటే పడుకుంటారు కోసం అది తప్పు. ఆయన మీ హయాంలోనే మీరే పెట్టిర్రు, ఆయననే కంటిన్యూ అవుతుంది. ఆ మాటను వెనక్కి తీసుకోవాలని కోరుతాము.
అన్పార్లమెంటరీ వర్డ్స్ ఎవరు వాడినా వాటిని తొలగిస్తాం. Next question number 4138, Mahesh Kumar Goud గారు, జీవన్ రెడ్డి గారు,
I put the question.
Honourable minister.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకు సమాధానం Google, Amazon, Microsoft, Apple, Intel, Wells Fargo, Facebook, PepsiCo, DBS, Mass Mutual, Goldman Sachs, Micron, FedEx వంటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ ఇప్పటికే తన కార్యకలాపాలను హైదరాబాద్లో ప్రారంభించాయి. హైదరాబాద్లో 200